గాయ్స్, ఫైనల్గా మేము గుణదల కూడా వచ్చేసినాం. నందిగా నుంచి విజయవాడ దుర్గమ్మ గుడి రావడానికి మేము ఎంత కష్టం అయితే పడ్డామో దానికి డబల్ విజయవాడ నుంచి మళ్ళీ గుణదల రావడానికి అయితే అంత డబల్ పెయిన్స్ మాకు వచ్చినాయి. ఫైనల్గా బై వాక్ అనేది అయితే మేము ఈ రోజు ఇప్పటికైతే కంప్లీట్ చేసుకున్నాం. నందిగ నుంచి విజయవాడ దాకా వస్తే చాలా అనుకున్నాం, కానీ చాలామంది గుణదల కూడా రాన్న మేము కలవాలన్నా అది ఇది అనుకున్నారు కాబట్టి గుణదల కూడా మేమైతే బై వాక్ వచ్చినాం. ఇప్పటిదాకా మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి అయితే thank you so much. Present అయితే మాకు ఇంక ఓపిక కూడా లేదు ఇంకెక్కడికి రావటానికి. గుణదల పైకి ఎక్కి ఇంకా మామూలుగా బ్రష్ చేసి ఏదైనా టిఫిన్ చేసి మేమైతే రెస్ట్ తీసుకుంటాం. ఇప్పటిదాకా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. అదే గుణదల. ఇప్పుడైతే మేము ఇక్కడ ఈ వీడియో ఆపిన తర్వాత పైకి ఎక్కుతాం. అక్కడ వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకుని ఇక చిన్నగా మేమైతే జర్నీ స్టార్ట్ చేస్తాం. Anyway thank you so much all. ఇప్పటిదాకా మేము ఇక్కడికి రావడానికి మస్తు కష్టపడ్డాం అబ్బా. బాడీ పెయిన్స్, పాపం మనోడైతే మస్తు అలసిపోయిండు, వాడు ఎక్కువ అలసిపోయిండు మాకంటే. వాడు చేసింది కూడా మామూలు హెల్ప్ కాదు. మీ అందరి సపోర్ట్కి అయితే thank you, thank you, thank you so much.